Prabhas మెరుపు వేగంతో దూసుకెళ్తున్నారు. వరుస చిత్రాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన చేతిలో సలార్ టూ, రాజాసాబ్, కల్కి టూ, స్పిరిట్, హను రాఘవపూడి ఓ చిత్రం ఉన్నాయి. ఒక్కో షూటింగ్తో క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్తో చిత్రీకరణ పరుగులు పెట్టిస్తున్నారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో హీరో, కథానాయికలు, కొద్ది మంది హాస్యనటులపై కీలక సన్నివేశాల్ని తెరకెక్కిస్తున్నారు. మారుతి దర్శకత్వంలో టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న చిత్రమిది. మాళవిక మోహన్, నిధి అగర్వాల్తో పాటు మరో కథానాయిక ఇందులో నటిస్తోంది. హర్రర్ అంశాలతో కూడిన రొమాంటిక్ థ్రిల్లర్ ఇది. Prabhas స్టైలిష్ లుక్లో అలరించనున్నారు. ఇప్పటికే విడుదల చేసిన లుక్తో ఆకట్టుకున్నారు. విజువల్గా మరింత అద్భుతంగా ఉంటుందని చిత్రబృందం చెబుతోంది. వచ్చే ఏడాది వేసవి కానుకగా ఏప్రిల్ పదిన ఈ సినిమాను విడుదల చేయనున్నారు. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు.